ఛత్తీస్గఢ్లో పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. జంగ్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని చోటే తుంగాలి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మరణించారు. ఘటనా స్థలం నుంచి భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్లో పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు చోటు చేసుకున్నాయి. జంగ్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని చోటే తుంగలి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మరణించారు. ఘటనా స్థలం నుంచి భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, మరి బీజాపూర్ జిల్లా చోటతుంగల అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్కి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి నవీన్?
అర్చన, మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జంగ్లా పోలీస్ స్టేషన్ పరిధి అంతా కూడా అంటే dandakaranya ప్రాంతం అని చెప్పుకోవచ్చు. మావోయిస్టులకి భారీగా కూడా షెల్టర్ జోన్ గా ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా dandakaranya ప్రాంతం. అయితే గత చూడొచ్చు, గత పది ఇరవై రోజుల కాంచి కూడా అక్కడ సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి క్యాంపుల నిర్మాణానికి వ్యతిరేకిస్తూ మావోయిస్టులు పిలిపించిన పరిస్థితి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏదైతే గిరిజనులు ఉందో గిరిజనులను కూడా మమేకం చేస్తున్న పరిస్థితి కాబట్టి నేపథ్యంలోనే పోలీసులు కూడా భారీగా కూడా ఆ dandakaranya ప్రాంతంలోని మకామేశ్వర కూంబింగ్ కూడా చేస్తున్న పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో ఇక్కడ భారీ ఎన్కౌంటర్ కూడా చోటు చేసుకుంది. ఎన్కౌంటర్ లో దాదాపుగా నలుగురు మావోయిస్టులు చనిపోయారు. భారీగా కూడా ఆయుధ సామగ్రి కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే మనం చూడొచ్చు, ఇంకా కూంబింగ్ కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఎన్కౌంటర్ జరిగింది, ఆ గంటల వ్యవధి అవుతుంది. పూర్తిగా కూడా చాలా మంది మావోయిస్టులు ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నదని చెప్పేసి కూడా పోలీసులు అయితే పక్కా ఇన్ఫర్మేషన్ తోటి ఒక్కసారిగా దాడి చేసినట్టు పరిస్థితి కాబట్టి దాడిలో నలుగురు మావోయిస్టులు చనిపోయారని అయితే పోలీసులు ధృవీకరించారు. కానీ ఇంకా చాలా మందికి కూడా గాయ గాయాలయ్యే అవకాశం ఉంది. మావోయిస్టులు తప్పించుకున్న మావోయిస్టులు ఖచ్చితంగా బుల్లెట్ కు సంబంధించినటువంటి గాయాలైన చెప్పేసి కూడా పోలీసులు అయితే అనుమానిస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే అక్కడ రక్తపు మరకలు ఇవన్నీ చూడడంతో కూడా వాళ్ళు బయటికి వెళ్ళిపోయారంటే dandakaranyam ప్రాంతంలోనే తప్పించుకున్నారు, ఖచ్చితంగా వాళ్ళు కూడా పట్టుకుంటాం అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇంకా ఈ ఆపరేషన్ ఏదైతే ఉందో కూంబింగ్ సంబంధించిన ఆపరేషన్ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా గ్రామాలు అంటే dandakaranya ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలపై అయితే పోలీసులు గట్టి నిఘా పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇంత కొద్దిసేపటి కింద జరిగినటువంటి ఎన్కౌంటర్ లో చాలా మంది కూడా గాయాలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఆ ట్రీట్మెంట్ కోసం ఏదో గ్రామానికి పోవాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా గ్రామాలలో కూడా పోలీసులు అయితే భారీగా కూడా మకాం వేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా కానీ dandakaranya ప్రాంతం నిగురు కప్పిన నిప్పులా ఉందని చెప్పుకోవచ్చు. ఒక పక్క మావోయిస్టులు, మరో పక్క సిఆర్పిఎఫ్ జవాన్ల క్యాంపులతో అయితే అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఒక అట్టుడుకుతున్న పరిస్థితి కాబట్టి ఇటు గిరిజనులు కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి నెలకొన్నది. ఎందుకంటే ఒక పక్క క్యాంపులను వ్యతిరేకిస్తున్నాయి, మరో పక్క ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్న నేపథ్యంలో ప్రాణ నష్టాలు కూడా భారీగా కూడా కొనసాగుతున్న పరిస్థితి కాపాడుతుంది. ఇటు మావోయిస్టులు చనిపోతున్నారు, అదేవిధంగా జవాన్లు కూడా చనిపోతున్న పరిస్థితి కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఏదైతే ఉందో అవశ్యమైన గిరిజనులు కూడా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతున్న పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కూడా ఎన్కౌంటర్ సంబంధించి కొనసాగుతుందని చెప్పేసి కూడా అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి కాబట్టి అయితే చనిపోయినటువంటి నలుగురు మావోయిస్టులకు సంబంధించి డెడ్ బాడీని అయితే గుర్తించలేదు, ఇంకా వాళ్ళని గుర్తించాలని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా పూర్తిగా కూడా ఆ డెడ్ బాడీని ఏదైతే ఉందో మైదాన ప్రాంతానికి చేయడానికి దాదాపుగా ఆ సాయంత్రం దాకా టైం పడుతుంది. దాదాపు ఐదు ఆరింటికల్లా డెడ్ బాడీని ఆ బీజాపూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తామని చెప్పేసి కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి ఈ సెర్చ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందని చెప్పేసి కూడా బీజాపూర్ సంబంధించినటువంటి ఆ బెటాలియన్ సంబంధించిన పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి. అర్చన.
Right Naveen, thank you very much.